Satya AyushCareకి స్వాగతం అండి. ఇవాళ మన వీడియోలో చాలా అంటే చాలా అద్భుతమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. అదేంటంటే అండి, ప్రమాదం. ప్రమాదం అంటే ఏంటంటే అది మీకు చెప్పి రాదు. అంటే ఇది ప్రమాదంకి సంబంధించి మీ మెడికల్ ఎమర్జెన్సీకి సంబంధించి చేస్తున్న వీడియో అండి. ఒక 5 రకాలైనటువంటి మనకి అంశాలు ఉంటాయండి. ఒకటి డెలివరీస్ అండి. అంటే లేడీస్కి డెలివరీ అంటే కొంతమందికి రాత్రి మున్నీరు పడిపోయి అప్పటికప్పుడే డెలివరీ అయ్యేటట్టుగా ఇది ఒక మెడికల్ ఎమర్జెన్సీ. ఇంకొకటి, కొంతమందికి ఇంట్లోనే ఉండి కాళ్ళు జారి పడిపోయి తలకి గాయాలయ్యి లేదా నడుము విరిగి అట్లా ఇది జరుగుతుందండి. ఇది ఒక రకమైన ప్రమాదం. ఇంకా మూడోది ఏంటంటే అండి, మన రోడ్డు మీద వెళ్తూ ఉంటాము, మన తప్పిదము మన ప్రమేయం లేకుండా యాక్సిడెంట్కి గురవటం. నాలుగోది, హైవేలో వెళ్తుంటాం ఒక ఊరికి, అక్కడ ప్రమాదానికి గురి అవ్వచ్చండి. ఇంకొకటి ఐదోది, ఈ 4 ఏవి కాకుండా ఒక ఇంట్లో ఒక చిన్న మెడికల్ ఎమర్జెన్సీ వచ్చింది, దానికి సంబంధించి రాత్రిపూట మెడికల్ షాప్ లేదు, ఏమీ లేదు. అలాంటప్పుడు నాకు ఎవరైనా మెడిసిన్కి సంబంధించి ఒక ఉచిత సలహా ఇస్తే ఎంత బాగుంటుందండి, చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఇప్పుడు ఈ 5 అంశాలని పరిశీలిస్తూ ఎవరికి కాల్ చేస్తే కరెక్ట్గా రెస్పాన్స్ అవుతుంది. ఎవరికైనా ఒక ఇమీడియట్గా దెబ్బ తగలగానే ఫస్ట్ మీరు చెప్పే నెంబర్ ఏంటండి, 108. అంటే అది ఎటువంటి ప్రమాదం కానివ్వండి, ఎటువంటి మెడికల్ ఎమర్జెన్సీ కానివ్వండి, ఎటువంటి విషయం కానివ్వండి, దేనికైనా మీరు సరే కాల్ చేసేది 108కండి. కానీ వాళ్ళైనా సరే మీరు 108కి కాల్ చేస్తే ఇప్పుడు నేను చెప్పబోయే నెంబర్స్కి వాళ్ళు కాల్ చేసి మీకు పంపిస్తారు, కానీ 108 వాళ్ళు డైరెక్ట్గా రారు. అర్థమైందండి? సో మీరు ప్రతిదానికి 108కి కాల్ చేయకుండా ఈ వీడియోలో చెప్పబడినటువంటి నంబర్లు మీరు గుర్తు పెట్టుకుని, ఎందుకంటే ఇవి మిమ్మల్ని ప్రమాదాలు అంటే మరణం సంభవించకుండా లేదా మరణం అంచుల దాకా వెళ్లకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోగలిగే నెంబర్లండి ఇవి. ఫస్ట్ మనం ఏమనుకున్నామండి, లేడీస్కి సంబంధించి మెడికల్ ఎమర్జెన్సీ ఏమన్నా వస్తే మీరు 102కి కాల్ చేయాలండి. రెండోది, మీరు ఎవరైనా ఇంట్లో అన్ఎక్స్పెక్టెడ్గా కాలు జారి పడిపోవటం కానీ, కళ్ళు తిరిగి పడిపోవటం కానీ, తలకి గాయం తగలి కానీ జరిగితే దీనికి మీరు డయల్ చేయవలసిన నెంబర్ 108, 108 అండి. ఇంకొకటి, మీరు రోడ్డు మీద వెళ్తున్నారు, వెళ్తూ ప్రమాదానికి గురైతే మీరు కాల్ చేయాల్సింది 1733, 1733. మీరు హైవేలో వెళ్తున్నప్పుడు ప్రమాదానికి గురయ్యారు, మీరు డయల్ చేయవలసిన నెంబర్ 1073, 1073 అండి. మీరు హైవేలో వెళ్తూ మీరు ఏదన్నా మెడికల్ ఎమర్జెన్సీ లేదా యాక్సిడెంట్ కానీ జరిగితే మీరు డయల్ చేయవలసిన నెంబర్ 1033, 1033 అండి. ఇంకా అన్నిటికన్నా ముఖ్యమైనది అంటే రాత్రిల్లో మీకు ఎప్పుడైనా సరే మీకు ఏం చేయాలో తెలియట్లా, పక్కన మీకు సహాయం చేసే మనిషి కూడా లేరు. అలాంటప్పుడు మీకు ఏదన్నా మెడిసిన్ సంబంధించి అడ్వైస్ కావాలంటే కూడా చెప్తారండి. అది 104కి డయల్ చేస్తే మీరు మెడికల్గా ఏం చేయొచ్చో అడ్వైస్ తీసుకోవచ్చు. ఇది చిన్న వీడియో అని తీసేయద్దండి. ఈ చిన్న వీడియోనే ఎంతో మంది ప్రాణాల్ని నిలబెట్టచ్చు. ఒక ఇంటికి తల్లి తండ్రి లేకపోతే ఎలా అయితే ఉంటుందో, అంటే మీరు ఒక కుటుంబాన్ని నిలబెట్టిన వారు అవుతారండి. మీరు ఈ వీడియోని కనుక నలుగురిని పంచుకుంటే పుణ్యం పురుషార్థం అని రెండు అంటుంటారండి సనాతన ధర్మంలో. మీకు పుణ్యం పురుషార్థం రెండు వచ్చి మీరందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటూ సత్య ఆయుష్కేర్ అండి. జై శ్రీరామ్.
అపాయింట్మెంట్ కోసం కాల్ చేయండి 9059555199. Satya Ayush care, 6/13 Brodipet, Guntur.